ఫస్ట్ ఆఫ్ ఆల్ మన రాష్ట్రం నుంచి వంద రూపాయలు మనం ట్యాక్స్ కడితే, ఓకే, అది జిఎస్టీ కావచ్చు లేదంటే ఇంకే రకమైన ట్యాక్స్ కట్టిన, అందులోకి వెళ్ళి వంద రూపాయలకి వెళ్ళి మన రాష్ట్రానికి తిరిగి మనకి చెల్లిస్తుంది నలభై రెండు రూపాయలు మాత్రమే. ఇది యాభై ఎనిమిది రూపాయలు మోడీ తీసుకుంటుండు మన రాష్ట్రం నుంచి మనం కట్టిన ట్యాక్స్లలో, కేంద్రానికి కట్టిన ట్యాక్స్లలో. అర్థమైందా? ఆ యాభై ఎనిమిది రూపాయలు ఏం చేస్తున్నాడు అంటే ఉత్తర భారతదేశంలో ఉన్న మిగతా రాష్ట్రాలకు పంచుతున్నాడు. అర్థమైందా? ఇప్పుడు మన telangana కి నలభై రెండు రూపాయలే ఇస్తున్నాడు, కర్ణాటక అయితే పదిహేను రూపాయలే ఇస్తున్నాడు వంద రూపాయలు వాళ్ళు ట్యాక్స్ కడితే. అదే ఉత్తరప్రదేశ్ కి వంద రూపాయలు ట్యాక్స్ కడితే మూడు వందల రూపాయలు ఇస్తున్నాడు. ఇది పరిస్థితి. అంటే ఇక్కడ దక్షిణాదిలో ఉన్న పైసలన్నీ తీసుకొని ఉత్తరాదిలో పంచి పెట్టుకుంటున్నాడు. వాళ్ళు కొంత వాళ్ళు తింటున్నారు, ఏదైనా చిల్లర ఉత్తరాదిలో పంచి పెట్టుకుంటుండు, మనకేమి ఇస్తలేడు. మీ మోడీ కట్టిన ట్యాక్స్లకి వెళ్ళి కొంచెం ఇచ్చి మాది మాకి వంద రూపాయలు కడితే నలభై రెండు రూపాయలు ఇచ్చి మోడీ బొమ్మ పెట్ట అంటారు కదా. మరి మేము మిగతా యాభై ఎనిమిది రూపాయలు మేము కడుతున్నాం కదా ఇక్కడ telangana ప్రజలు, ఇక్కడ telangana రాష్ట్ర ప్రభుత్వం. మరి మీరు ఈ యాభై ఎనిమిది రూపాయలు ఎక్కడెక్కడ ఇతర నార్త్ ఇండియా రాష్ట్ర వేరే రాష్ట్రాల్లో మీరు ఏమేమి కేంద్ర ప్రభుత్వం ద్వారా బియ్యము ఇంకేదైనా ఇస్తున్నామని చెప్పుకుంటారో ఆ దొడ్డు రేషన్ బియ్యం, మరి అక్కడ మా ఇక్కడ ఇక్కడ సీఎం the photo పెట్టొచ్చు కదా. పోనీ గతంలో గతంలో congress ప్రభుత్వం కేంద్రంలో ఉన్నప్పుడు bjp పాలిత రాష్ట్రమైన గుజరాత్ లో కానీ ఇంకా వేరే రాష్ట్రాలలో డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు బొమ్మ పెట్టిర్రా రేషన్ బియ్యం మీద. అంటే వాళ్ళు మాట్లాడే మాటలకి చేతనకి పొంతన ఉందా అనేది ఫస్ట్ ఆలోచన. అయితే ఈ బియ్యం లెక్క చెప్తా, ఓకే. ఏది ఇక్కడ బియ్యం ఏంది అంటే ఏది ఇప్పుడు ఆరు కిలోలు ఇస్తారు కదా ఒక్కొక్కరికి ఆరు కిలోలు చొప్పున. ఎన్ని రేషన్ కార్డులు ఉన్నాయి మన మన రాష్ట్రంలో అంటే తొంభై ఆరు లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. యావరేజ్ గా ఇంటికి ఒక ఆన్ అండ్ యావరేజ్ గా ముగ్గురు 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 అడల్ట్స్ ముగ్గురు అడల్ట్స్ చొప్పున లెక్కేస్తే ఎంత ఎన్ని ఎంతమంది ఉన్నట్టు తొంభై ఒకటి ఇంటూ మూడు వేస్తే రెండు కోట్ల డెబ్బై మూడు లక్షల మందికి ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున ఈ సన్న బియ్యం వచ్చేసి యాభై రూపాయల కిలో. అర్థమైందా? సో అట్లా అంటే రెండు కోట్ల డెబ్బై మూడు లక్షల మంది లేదంటే తొంభై ఏడు తొంభై ఒక లక్షల రేషన్ కార్డులకి ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున యాభై కిలోకి యాభై రూపాయల చొప్పున లెక్కేస్తే మొత్తం ఎంత ఖర్చు వస్తుంది నెలకి? ఎనిమిది వందల పంతొమ్మిది కోట్లు వస్తుంది. ఎనిమిది వందల పంతొమ్మిది కోట్లు. ఎనిమిది వందల పంతొమ్మిది కోట్లకెళ్ళి మోడీ ఎంత ఇస్తున్నాడు అంటే ఎంత ఇస్తున్నారు వాళ్ళు? దొడ్డు రేషన్ దొడ్డు బియ్యం ఇస్తున్నారు, సన్న బియ్యం ఇస్తలేరు. ఆ దొడ్డు బియ్యం ఎన్ని రూపాయలు ఎంతకి? ముప్పై రూపాయల కిలో పడుతుంది. ఓకే, సో అట్లా ఎన్ని కిలోలు ఇస్తున్నారు? ఐదు కిలోలే ఇస్తున్నారు వాళ్ళు. ఐదు కిలోలలో కూడా యాభై లక్షల రేషన్ కార్డులకే ఇస్తున్నారు, తొంభై ఒక లక్షలకి ఇస్తలేరు. మొత్తము మొత్తం రేషన్ కార్డులు ఉన్నది తొంభై ఒక లక్షలు. అంటే రెండు కోట్ల డెబ్బై మూడు లక్షల మంది ఉంటే యాభై లక్షల రేషన్ కార్డులు అంటే ఇంటూ మూడు వేసుకుంటే ఒక కోటి యాభై లక్షల మందికి దొడ్డు రేషన్ బియ్యం ఇస్తున్నారు వాళ్ళు ఐదు కిలోలు. ఎవరు? కేంద్ర ప్రభుత్వం. కానీ రాష్ట్ర ప్రభుత్వము యొక్క తొంభై ఒక లక్షల మందికి తొంభై ఒక లక్షల రేషన్ కార్డులు అంటే రెండు కోట్ల డెబ్బై మూడు లక్షల మందికి ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున సన్న బియ్యం యాభై రూపాయలు లెక్క ఇస్తున్నాం. వాళ్ళేమో ముప్పై రూపాయలకి ఎన్ని యాభై యొక్క కోటి యాభై లక్షలకి అంటే మిగతా సగం సగం మందికి ఇస్తున్నారు, సగం మందికి ఇస్తలేరు ఆ దొడ్డు రేషన్ బియ్యం కూడా. అర్థమైందా? ఇప్పుడు కేంద్రం లెక్కేస్తే ఏది ఐదు కి ఐదు కిలోలు ఒక్కొక్కరికి చొప్పున యా ఒక కోటి యాభై లక్షల మందికి ముప్పై రూపాయల కిలో చొప్పున వేస్తే రెండు వందల ఇరవై ఐదు కోట్లు అవుతుంది. మొత్తం ఎంత ఖర్చు వస్తుంది ఈ నెలకి? ఎనిమిది వందల పంతొమ్మిది కోట్లు. ఎనిమిది వందల పంతొమ్మిది కోట్లకి వెళ్ళి రెండు వందల ఇరవై ఐదు కోట్లు తీసేసి మైనస్ చేయండి. మైనస్ చేస్తే ఐదు వందల తొంభై నాలుగు కోట్లు యొక్క రాష్ట్ర ప్రభుత్వం కడుతుంది మొత్తం. వీడిచ్చే యాభై లక్షల మందికి ఐదు కిలోలే ఇస్తున్నాడు ఆడు దొడ్డు బియ్యం. అంటే ఒక కిలో మొత్తం సన్న బియ్యం మనమే ఇస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వం. దానికి లెక్కేస్తే ఎంత వస్తుంది? డెబ్బై ఐదు కోట్లు వస్తుంది. అది కాకుండా ఈ ఇది సన్న వాడు దొడ్డు బియ్యం దొడ్డు బియ్యం ఇస్తున్నాడు అంటే ముప్పై రూపాయల కిలో ఇస్తున్నాడు. మీ మనకు సన్న బియ్యం ఎంత పడుతుంది? యాభై రూపాయలు పడుతుంది. అంటే మిగతా ఇరవై రూపాయలు ఓడియాలి ఈ యాభై లక్షల మందికి, యాభై లక్షల రేషన్ కార్డులకి, ఇంక కోటి యాభై లక్షల మందికి. దానికి లెక్కేస్తే ఎంత వస్తుంది? నూట యాభై కోట్లు. ఇవన్నీ మొత్తం కలిపితే ఐదు వందల తొంభై నాలుగు కోట్లు అవుతుంది. ఈ ఐదు వందల తొంభై నాలుగు కోట్లు రాష్ట్ర ప్రభుత్వం కడుతుంది నెలకి. ఇరవై ఏడు శాతం మాత్రమే కేంద్రం ఇస్తుంది, మిగతా డెబ్బై మూడు శాతం రాష్ట్ర ప్రభుత్వం కడుతుంది. మరి మోడీ బొమ్మ బొమ్మ పెడదామా? ఇక ఏమన్నా మాట్లాడితే ఒక వన్ పర్సెంట్ అన్నా యొక్క రియాలిటీకి దగ్గరగా మాట్లాడాలి. అయినా వాడే ఇస్తున్నాడు అని చెప్తా ఈ బండి సంజయ్ ఆకుల ఆకుల శ్రీనివాస్ శ్రీవాణి చెప్తా అంటే మనం ఇందామా? ఎవడన్నా ఎవడన్నా కష్టపడితే మా మోడీ రా రా మోడీ ప్రెస్ కాన్ఫరెన్స్ రా. ఇప్పుడు మేము ఎట్లయితే ఇట్లా ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్తున్నామో అట్లా చెప్పు. విలేకరులు అడుగుతారు, సామాన్యులు అడుగుతారు, భారత నారీమణులు అడుగుతారు, వాళ్ళందరూ హిందూ హిందూ సోదరీమణులు అడుగుతారు, హిందూ సోదరులు అడుగుతారు, వాటికి సమాధానం చెప్పు. రాహుల్ గాంధీ వస్తాడు ప్రెస్ కాన్ఫరెన్స్ కి. గతంలో మన్మోహన్ సింగ్ గారు వచ్చారు, ఇందిరాగాంధీ గారు వచ్చారు, నెహ్రూ గారు వచ్చారు, ఇంకా ఏం వాజ్పేయి గారు కూడా వచ్చారు bjp ప్రధాని. మరి నువ్వు రా ప్రెస్ కాన్ఫరెన్స్. ఎవడో స్క్రిప్ట్ రాసిస్తే గట్టి గట్టి కొరుడు ఎందుకు? మన్ మన్ కీ బాత్ నీ పెళ్ళానికి చెప్పుకో, ఇంకోరికి చెప్పుకో, ప్రియురాలకి చెప్పుకో, జనాలకు చెప్పాల్సింది జన్ కీ బాత్. ప్రెస్ కాన్ఫరెన్స్ రా, మేము క్వశ్చన్లు అడుగుతాం, సమాధానం. పొద్దుగాల లేస్తే అబద్ధాలు, దోపిడీ, హింస, దరిద్రులు.